డబ్బులు కావాలి అప్పులు తెర్చాలి జల్సా కూడా చెయ్యాలి మరి డబ్బు ఎలా సంపాదించాలి అందుకు తోడబుట్టిన అన్ననే చంపాలి చంపాడు కూడా ఇది కరుడు గట్టిన నిందితుడు నరేష్ చేసిన నేరం కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం సైతం సొంత బ్రదర్ ని చాలా దురదృష్టకరం సమాజం ఎలా మారుతుందో మనం చూస్తున్నామంటూ ఆవేదన చెందారు ప్లానింగ్ చేశారు అతను అన్మ్యారీడ్ ఎల్డర్ బ్రదర్ ఉన్నారు విచ్ డిసీజ్ మామిడి వెంకటేష్ విత్ ఇంటెన్షన్ టు కిల్ హిమ్ అండ్ క్లెయిమ్ హిస్ డెత్ యాక్సిడెంట్ సో దాట్ అతనికి మొత్తం ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది అతని పేరులో ఎల్డర్ బ్రదర్ పేరులో హీ టుక్ ఆల్మోస్ట్ నైన్ ఇన్సూరెన్స్ వర్త్ టోటల్ కరీంనగర్ జిల్లా రామడుగుకు చెందిన నరేష్ భీమా డబ్బు కోసం సొంత అన్న వెంకటేష్ ను చంపేశాడు ముప్పై ఏడేళ్ల వెంకటేష్ కు మానసిక పరిపక్వత సరిగా లేదు ఇంట్లోనే ఉంటూ ఉన్నాడు అయితే చెప్పిన కొన్ని పనుల వరకు చేయగలడు సొంతంగా ఆలోచించే తెలివి పెద్దగా తెలియదు ఇక ఈ నరేష్ దేశ ముదురు ఇతనికి రెండు టిప్పర్లు ఉన్నాయి ఓ కారు కూడా ఉంది వీటిని అద్దెకిస్తూ ఉంటాడు అయితే సంపాదించిన డబ్బును స్టాక్ మార్కెట్ పెట్టాడు అతనికి స్టాక్ మార్కెట్ పై పట్టు లేదు దీన్ని అర్థం చేసుకోలేకపోయాడు డే ట్రేడింగ్ లో రూపాయి రాదు పోవడం తప్ప ఇది తెలియని నరేష్ బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ చేశాడు మొత్తం పోగొట్టుకున్నాడు ఇటు కార్ మీద ఈఎంఐ ఉంది అప్పటికే చాలా అప్పు చేశాడు కోటిన్నరకు పైగా అప్పులు చేసి దివాళా తీశాడు ఈఎంఐలు కట్టకపోతే వాహనాలు కూడా సీజ్ అవుతాయి తనకు వేరే ఆదాయ మార్గం కూడా లేదు కానీ జీవితాన్ని ఎంజాయ్ చేయాలనే దురాస ఉంది కష్టపడి నిజాయితీగా సంపాదించాలనే ఆలోచన లేదు దొరలవాట్లు వ్యసనాలు ఆశ అన్ని కలిసి ముంచేసాయి కానీ అతనికి బ్రతకాలనే ఆశ ఉంది సుఖంగా బ్రతకాలనే కళ్లు కంటున్నాడు పైగా దగ్గరి బంధువుల దగ్గర అప్పులు తేవడంతో వారి దగ్గర తల తీసేసినట్లు అవుతుంది డబ్బు సంపాదించాలి కానీ ఉచితంగా రావాలనుకున్నాడు ఎలా అని ఆలోచించాడు తన ఇంట్లో ఎప్పుడూ తనతో పాటే మాట వినే అన్న వెంకటేష్ గుర్తొచ్చాడు తాను ఏ పని చెప్పినా కూడా అన్న వెంకటేష్ చేసేవాడు అతనికి మానసిక పరిపక్వత లేదు కాబట్టి అతని మీద భారీగా బేమార్ చేయించి హత్య చేయాలి అని ప్లాన్ చేశాడు ఆ వెంటనే అనుకున్నదే తడువుగా ప్లాన్ అమలు చేసేశాడు మొత్తం తొమ్మిది ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి తన అన్న వెంకటేష్ కు బేమార్ చేయించాడు మొత్తం నాలుగు కోట్ల పద్నాలుగు లక్షలు అంటే కోటిన్నర అప్పులకు పోగా మిగతా సొమ్ముతో దర్జాగా జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చు ఐసిఐసిఐ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి కోటి ఆదిత్య బిర్లా ఇన్సూరెన్స్ నుంచి మరో కోటి టాటా ఏజీ నుంచి కోటి ఎస్బిఐ లైఫ్ నుంచి నలభై లక్షలు హెచ్ డిఎఫ్సి లైఫ్ నుంచి ఇరవై ఐదు లక్షలు పోస్ట్ ఆఫీస్ నుంచి మరో పదిహేను లక్షలు పిఎం బీమా యోజన సురక్ష యోజన నివాబపా హెల్త్ ఇన్సూరెన్స్ నుంచి మరో ఇరవై లక్షల మేర బీమా చేయించాడు అన్నింటికి తన అన్నతో సంతకాలు పెట్టించేశాడు అమ్మాయికడైన వెంకటేశ్వర తమ్ముడు ఎక్కడ చెబితే అక్కడ సంతకాలు పెట్టేశాడు ఎందుకు అని కూడా అడగలేదు అడిగిన చెప్పడు ఏదో చెబుతాడు ఫైనల్ గా నీ ఆరోగ్యం కోసమే అని చెప్పడంతో నమ్మేసాడు ఆ తర్వాత మొదటి నెల పాలసీ తీసుకున్నప్పుడే ప్రీమియం చెల్లించేస్తాడు సరిగ్గా రెండు నెలలు గడిచింది ఈ సమయంలోనే తన దగ్గరి బంధువైన నముండ్ల రాకేష్ అనే వ్యక్తి తాను ఇచ్చిన ఏడు లక్షలు ఇవ్వాలని నరేష్ పై ఒత్తిడి చేయడం జరుగుతోంది ఆలస్యమవుతూ ఉండటంతో కనీసం అసలైనా ఇవ్వాలని అడగడం మొదలు పెట్టాడు అప్పుడే తన అన్న హత్య బేమా కథ చెప్పాడు నువ్వు గాని మా అన్నను చంపడానికి సహకరిస్తే నీకిచ్చే ఏడు లక్షలకు అదనంగా మరో పదమూడు లక్షలు ఇస్తానని ఆఫర్ ఇచ్చాడు అందుకు సరేనన్నాడు అంతేకాదు టిప్పర్ డ్రైవర్ ప్రదీప్ ను ఈ హత్య ప్లాన్ లో చేర్చుకున్నాడు సహకరిస్తే రెండు లక్షలు ఇస్తానని ప్రదీప్ చెప్పడంతో సరేనన్నాడు అయితే ఈ ప్లాన్ గురించి ఈ ముగ్గురు ఓ వీడియోను నెల రోజుల ముందే తీసి పెట్టుకున్నారు ఈ వెంకటేష్ హత్యను ప్రమాదంగా చిత్రీకరిద్దాం ఆ తర్వాత కేసును డ్రైవర్ మీద వేసుకోవాలి మిగతా ఖర్చులు తాను చూసుకుంటానని చెప్పాడు అందుకు సరేనన్నాడు ప్రదీప్ అయితే ఈ ప్రమాదంపై పోలీసులు షీట్ నమోదు చేయగానే మనం ఇన్సూరెన్స్ పాలసీ డబ్బుల గురించి ప్రాసెస్ అనుకున్నారు అయితే ఒకవేళ పోలీసు పట్టుకుంటే ఇదే డౌట్ వచ్చింది ఎక్కడే ముగ్గురం కలిసి శిక్షణ భవించాలి ఇందులో ఎలాంటి గొడవలు ఉండొద్దని ఒప్పందం చేసుకుని దానినే వీడియో రూపంలో రికార్డ్ చేసుకుని దాచిపెట్టుకున్నారు ఆ వీడియో తీసింది ట్రిప్పర్ డ్రైవర్ ప్రదీప్ మటర్ ప్లాన్ గురించి నరేష్ రాకేష్ లు అందులో మాట్లాడుకున్నారు ఎలా చంపాలనే దానిపై చాలా సార్లు ఆలోచించారు ఆ తర్వాత రాత్రి సమయంలో హత్యకు పథకం వేశాడు నరేష్ నవంబర్ ఇరవై తొమ్మిదిన రాత్రి సమయంలో గ్రామ శివారులో టెప్పర్ ఆగిపోయిందని డ్రైవర్ ప్లాన్ లో భాగంగా నరేష్ కు కాల్ చేసి చెప్పాడు అయితే తన అన్న హత్యకు ఎవరో ఒకరు సాక్ష్యం ఉండాలి కాబట్టి తన అల్లుడు సాయి తో బైక్ పై వెంకటేష్ ను టెప్పర్ దగ్గరకు పంపించాడు ఆ తర్వాత ఏమీ తెలియనట్లు వెనకాలే వెళ్లాడు ఇక నరేష్ ముందు టెప్పర్ ఎందుకు ఆగిపోయిందని చుట్టూ చుట్ట మొదలు పెట్టాడు ఇంజన్ దగ్గర కూడా చెక్ చేసినట్లు నటించాడు ఆ తర్వాత టెప్పర్ చక్రం కింద జాకీ పెట్టాలని తన అన్న వెంకటేష్ కు చెప్పాడు అది కూడా టైర్ ముందు భాగంలో పడుకోబెట్టి జాకీ పెట్టమని చెప్పాడు ఆ తర్వాత ఫోన్ టార్చ్ లైట్ వేసుకోమని చెప్పాడు ఫోన్ టార్చ్ వేసుకుని జాకీ పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నాడు వెంకటేష్ నరేష్ టెప్పర్ ఎక్కి ఇంజిన్ స్టార్ట్ చేశాడు వారి అల్లుడు సాయి దూరంగా నిలబడి ఇదంతా చూస్తున్నాడు ఇంతలో ప్లాన్ లో భాగంగా నరేష్ టెప్పర్ వేగంగా ముందుకు పోనిచ్చాడు అంతే టైర్ల కింద పడి వెంకటేష్ మృతి చెందాడు సాయి కింద నుంచి గట్టిగా అరుస్తున్నాడు వెంకటేష్ మామ టైర్ కింద ఉన్నాడని ఆ తర్వాత ఇంజిన్ ఆపి కిందకు దిగాడు నరేష్ అన్న చనిపోయాడు నేను ఇంజిన్ కదిలించాలనుకోలేదు కంగారుగా ముందుకెళ్లిందని ఏడుస్తూ సాయికి చెప్పాడు ఇంతలో తండ్రికి బంధువులకు ఫోన్ చేయగా అక్కడ వచ్చి కన్నీరు మున్నీరయ్యారు పోలీసులకు రాత్రి పదకొండు గంటలకు ఎస్ఐ అక్కడికి వెళ్లారు తన టీమ్ తో కలిసి క్రైమ్ సీన్ ఎస్ఐ కి అప్పుడే అనుమానం కలిగింది ఏదో తేడాగా ఉందని విచారణ మొదలు పెట్టారు ఇంతలో టిప్పర్ డ్రైవర్ గురించి వాకపచ్చేయగా అతను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు కొన్నిసార్లు స్విచ్ ఆన్ చేసుకుని ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేస్తూ ఉండడంతో పోలీసుల అనుమానం మరింత బలపడింది విచారణ మొదలు పెట్టారు ఇంతలో ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కాల్ కూడా వచ్చేసింది రెండు నెలల క్రితమే భారీగా వెంకటేష్ పై ఇన్సూరెన్స్ బీమా పాలసీ తీసుకున్నారు మాకు కూడా అనుమానంగా ఉందని చెప్పారు దీంతో గ్రామంలోని కొంతమంది ద్వారా కీలక సమాచారం సేకరించారు పోలీసులు ఆ సమయంలోనే వెంకటేష్ మానసిక పరిస్థితితో పాటు ఈ నరేష్ అప్పులు అతని ప్రవర్తన గురించి తెలిసాయి అతని ఫోన్ ను స్వాధీనం చేసుకోగా అందులో హత్యకు ముందు ముగ్గురు తీసుకున్న వీడియోతో మొత్తం క్లారిటీ వచ్చింది నిందితులను విచారించగా బీమా సొమ్ము కోసమే తన అన్నను చంపానని నరేష్ ఒప్పేసుకున్నాడు ఇక డబ్బు నరేష్ సృష్టించిన ట్రాప్ లో ఇరుక్కున్నాడు రాజేష్ డ్రైవర్ ప్రదీప్ చిన్న వయసులోనే జైలు పాలయ్యారు ముగ్గురిని రిమాండ్ కి తరలించారు పోలీసులు అయితే డబ్బు కోసం అమాయకుడైన అన్న పేరు మీద బీమా చేయించాడు నీచుడు ఆ తర్వాత బీమా డబ్బు కోసం తన అన్ననే చంపాడు సమాజంలో అంతరించిపోతున్న మానవత్వం తాలూకు అతి పెద్ద ఉదాహరణగా నరేష్ నిలిచాడు చెప్పినట్లు వింటూ తన తమ్ముడిని నమ్మి అమాయకంగా హత్యకు గురయ్యాడు వెంకటేష్ తెలివైన వారినే మోసగించి చంపుతోంది ఈ లోకం ఇక మానసిక పరిపక్వత లేని వెంకటేష్ చంపడం నరేష్ కు చాలా సులభమైంది కానీ అతని పాపం వెంటనే పండింది చివరికి చెప్పకూడదు పరిస్థితికి వచ్చింది ఈ కేసును చాకచక్యంగా చెల్లించిన పోలీస్ బృందాన్ని ఎస్పీ అభినందించారు వారికి రివార్డులు కూడా అందించారు మరి వీరికి ఎలాంటి శిక్ష పడాలి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ విడ అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉండాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అతను రెసిడెంట్ ఆఫ్ రాముడు విలేజ్ హీ అంటే సివియర్ ఫైనాన్షియల్ స్టేట్ ఎందుకంటే చాలా స్టాక్ మార్కెట్ లో అది బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ వల్ల లాస్ జరిగింది ఇదే కాకుండా అతనికి రెండు టిప్పర్స్ అని ఒక కార్ కూడా ఉంది దీంట్లో ఉన్న ఈఎంఐస్ వల్ల కూడా చాలా ఎక్కువ అయింది అప్రాక్సిమేట్లీ క్లియర్ చేయడానికి ఎల్డర్ బ్రదర్ ఉన్నారు విచ్ డిసీజ్ మామిడి వెంకటేష్ విత్ ఇంటెన్షన్ టు కిల్ హిమ్ అండ్ క్లెయిమ్ హిస్ డెత్ అన్ యాక్సిడెంట్ సో దాట్ అతనికి మొత్తం ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది అతని పేరులో ఎల్డర్ బ్రదర్ పేరులో आलोस्ट इंश्योरेंस वर्थ फोर फोर करोख्यीसी इन्यूरस आदि बिर्ला इंश्योरेंस वन करोड़ टाटा एआजी वन करो फैक्सा फिफ्टी पीएम बीमा योजना टू या टू लैक् नुआबोबा हेल्थ इंसूर 9 मैं